ఈ inshot అప్లికేషన్ యూజ్ చేసి వీడియో ఎడిటింగ్ ఎలా చేయాలో చెప్తాను. ఎందుకంటే ఈ inshot application అనేది చాలా ఎక్కువ యూజ్ అవుతుంది. యూట్యూబర్స్‌కి కావచ్చు, లేదంటే ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేసేవారికి కావచ్చు. ఎందుకంటే ఇందులో ఇన్‌బిల్ట్ చాలా ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. And text animations, glowing text ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అంటే చాలా ఉంటాయి. సో, అందుకోసం అయితే ఈ inshot application నేర్చుకోండి. సో, అయితే ఈ inshot application ఒకవేళ మీకు వాటర్ మార్క్ వస్తున్నట్లయితే వాటర్ మార్క్ లేని యాప్ అయితే మీకు నేనైతే ఇస్తాను. సో, అయితే దానికోసం మీరు వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే దాని యొక్క పాస్‌వర్డ్ అయితే వీడియోలోనే పెడతాను. సో, ఎందుకంటే ఎవరు చూడట్లేదు లాస్ట్ వరకు, అందుకోసమని. సరే, యాప్ ఓపెన్ చేసిన వెంటనే మీకైతే ఈ విధంగా ఉంటుంది. సో, ఇక్కడ చూడండి, ఆ వీడియో ఫోటో కాలేజ్ అని ఉంది కదా! సో, మనం మాక్సిమం వీడియోస్ ఎడిట్ చేస్తాం కాబట్టి వీడియో పైన క్లిక్ చేసుకుందాము. సో, వీడియో పైన క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వస్తుంది. ఇక్కడ న్యూ పైన క్లిక్ చేస్తే మనం కొత్త వీడియో ఎడిట్ చేసుకోవడానికి, లేదు ఆల్రెడీ మనం ఎడిట్ చేసిన వీడియోస్ ఉన్నాయంటే కిందని కనిపిస్తాయి అన్నమాట. మనం ఆల్రెడీ ఎడిట్ చేసినవి డ్రాఫ్ట్స్‌లోని. సో, ఒకవేళ మీరు పాత వీడియోస్‌ని మీరు ఎడిట్ చేసి సగం వదిలేసినవి ఉంటాయి కదా! సో, ఇందులోని దీన్ని క్లిక్ చేసి మీరైతే యూజ్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ న్యూ పైన క్లిక్ చేస్తే మనం కొత్త వీడియో అయితే ఎంటర్ అయిపోతున్నాం. సో, కొత్త వీడియోని అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, పైన టాప్‌లోని ఆల్బమ్ అలాగే రైట్‌లో మెటీరియల్ అని ఉంది కదా! సో, మెటీరియల్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్‌గా ఇన్‌బిల్డ్ వాళ్ళ కొన్ని అయితే ఫ్రీ టెంప్లెట్స్ అయితే ఇస్తారు. టెంప్లెట్స్ అంటే ఏమి లేదు, నార్మల్ వీడియోస్ ఉంటాయి కదా! ఏమన్నా ఫ్రీ ఫుటేజెస్ మనం యూట్యూబ్‌కి వెళ్ళి అక్కడికి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోకుండా. సో, అటువంటివైతే ఇందులో ఆటోమేటిక్ ఇన్‌బిల్డ్‌గా ఉంటాయి. సో, మీకు కావాల్సినవి ఏమైనా సరే మీరైతే డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. నేను చూడండి ఇక్కడ డౌన్లోడ్ పైన క్లిక్ చేసిన గ్రిడ్ బ్యాక్‌గ్రౌండ్ పైన ఇదైతే ఆటోమేటిక్‌గా డౌన్లోడ్ అయ్యింది. అండ్ దానిపైన సెలెక్ట్ చేసుకున్నాను. అలా ఇంకొకటి ఏదో ఒకటి తీసుకుంటాను. సో, ఇక్కడ హోమ్ లాగా ఉంది కదా! సో, దీనిపైన క్లిక్ చేసుకున్నాను. ఇది కూడా డౌన్లోడ్ అయింది. అండ్ ఇంకొకసారి దానిపైన క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేస్తే ఆటోమేటిక్‌గా సెలెక్ట్ అయింది. అలాగే ఇంకొకటి కూడా తీసుకుందాము. సో, దీనిపైన డౌన్లోడ్ చేశాను, సెలెక్ట్ అయింది. ఒకవేళ మీరు ఈ వీడియో ఎలా ఉంది చూడాలి అనుకుంటే ఒకసారి అయితే లాంగ్ ప్రెస్ అయితే చేయండి. వీడియో పైన చూడండి, లాంగ్ ప్రెస్ చేయగానే ఆటోమేటిక్‌గా వీడియో ఎలా ఉందో ప్లే అవుతుంది. సో, ఈ విధంగా కూడా మీరు వీడియోని అయితే చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ యాడ్ పైన క్లిక్ చేస్తే ఇది కూడా ఆటోమేటిక్‌గా యాడ్ అయిపోతుంది. సో, ఇక్కడ మనం అన్నీ సెలెక్ట్ చేసుకున్నాం కదా! సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తే మనం ఇప్పటి వరకు సెలెక్ట్ చేసుకున్న వీడియోస్ అన్నీ మన టైం లైన్లో అయితే యాడ్ అవుతాయి అన్నమాట. సో, ఇక్కడ చూడండి, ఇప్పటి వరకు సెలెక్ట్ చేసుకున్నాము మన వీడియోస్. ఇది స్టార్టింగ్ వీడియో, సో ఇది సెకండ్ వీడియో అండ్ ఇది third video. So time line అంటే ఏమీ లేదు, మనం ఇప్పటివరకు ఏం సెలెక్ట్ చేసుకున్నామో అవన్నీ కిందన కనబడతాయి చూడండి. ఇక్కడ గ్రీన్ కలర్ ప్లే అవుతుందా, ఇక్కడ పైన కూడా గ్రీన్ ప్లే అవుతుంది. అంటే మన కిందని ఏ విధంగా కనబడుతుందో పైన మనం మొత్తం వీడియో అయిపోయిన తర్వాత సేవ్ చేస్తాం కదా, అదే విధంగా పైన ఏ విధంగా కనబడుతుందో అది ఫైనల్ అవుట్పుట్ అనమాట. సో కిందన చూడండి, ఇది వీడియో అనమాట. ఇక్కడ వరకు వీడియో ఉంది. తర్వాత వీడియో మూడో వీడియో చూడండి. సో మూడో వీడియో ఇది. ఓకే, ఇక్కడ వరకు మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అయితే వీడియో మనకి ట్రిమ్ చేయడం ఎలాగో చూద్దాము. సో ఒకసారి ప్లే చేస్తాను. సో ఇలా ప్లే చేస్తే మనకి ఈ వీడియో అనేది ఫోర్ సెకండ్స్ అయితే ఉంది. మనకి రెండు సెకండ్స్ మాత్రమే కావాలి.
అయితే అది కూడా మనకి ఈ టూ సెకండ్స్ నుంచి కట్ చేసేసుకుందాము. స్టార్టింగ్ వన్ సెకండ్ అయితే మనకు వద్దు. సో దానిపైన క్లిక్ చేయగానే మనకి రౌండ్ కలర్లో వైట్గా ఒక బోర్డర్ అయితే వచ్చింది కదా. సో ఇప్పుడు మనకి ఇక్కడ ఒక చిన్న బటన్లా కనబడుతుంది కదా, వైట్ కలర్ ఉండి బ్లాక్. సో దీనిపైన క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసినట్లయితే స్టార్టింగ్ పోర్షన్ అయితే కట్ అయిపోద్ది. అదే మీరు ఎండింగ్లో పోర్షన్ కట్ చేయాలంటే సేమ్ అదే బటన్ పైన క్లిక్ చేసి ఇలా డ్రాగ్ చేసినట్లయితే ఆ చివరిది కట్ అయిపోద్ది. ఇలా కాదు, మనకి ఇక్కడ వరకు పోవాలి, మిగతాది స్టార్ట్ అవ్వాలి అనుకుంటే సో ఇక్కడ మనకు ఇంకొక ఆప్షన్ ఉంటుంది. సో దీనిపైన క్లిక్ చేసిన తర్వాత ఇలా మీరు స్క్రోల్ చేసినట్లయితే స్ప్లిట్ అని కొడితే ఈ వీడియో అనేది రెండు ముక్కల కింద అయిపోద్ది. సో ఒకదాన్ని సెలెక్ట్ చేసుకొని డిలీట్ పైన క్లిక్ చేయండి, డిలీట్ అయితే అయిపోద్ది. సరే, ఇప్పుడు మనకి నెక్స్ట్ వీడియో ఉంది. అయితే ఈ రెండింటి మధ్యన మనం ఒక ఎఫెక్ట్ అయితే యాడ్ చేద్దాము. సో మనం ఇప్పుడు ఒకసారి ప్లే చేస్తే చూడండి, ఆటోమేటిక్గా అయితే ఇలా వచ్చేస్తుంది. ఇలా కాకుండా కొంచెం స్మూత్గా ఉండాలంటే ఇక్కడ చూడండి పెన్ సింబల్లో ఉంది కదా. సో పెన్ సింబల్ పైన క్లిక్ చేసుకొని ఇక్కడ చాలా రకాల ట్రాన్సిషన్స్ అయితే ఉంటాయి. ఏదో ఒక దాన్ని సెలెక్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా మీరు మీకు నచ్చిన ట్రాన్సాక్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇందులో అయితే చాలా అంటే చాలా ట్రాన్సాక్షన్స్ ఉంటాయి, మీరు ఇవన్నీ యూజ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ శాంపిల్కి ఒకటి చూపించానంటే చూడండి, ఇవన్నీ కూడా మీరు ఒకసారి ట్రై చేసి చెప్పండి కింద కామెంట్లో ఎలా వచ్చాయో. ఓకే, ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తే మనకు ఆటోమేటిక్గా ఈ ట్రాన్సాక్షన్ అనేది యాడ్ అయిపోద్ది. ఒకసారి ప్లే చేసి చూపిస్తాను చూడండి. సో ప్లే చేస్తే ఈ విధంగా బ్యూటిఫుల్గా అయితే మనకి యాడ్ అవుద్ది. అలాగే సేమ్ మనకి ఇక్కడ వరకు సరిపోద్ది. సేమ్ మళ్ళీ స్ప్లిట్ చేసుకొని డిలీట్ పైన క్లిక్ చేస్తే చివరి పార్ట్ అయితే కట్ అయిపోద్ది. లేదు మళ్ళీ బ్యాక్ రావాలంటే ఇక్కడ చూడండి రీడూ బటన్ ఉంది కదా, అండూ బటన్ ఉంది కదా. సో అండూ బటన్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ నార్మల్గా వస్తుంది. సో సేమ్ దీనిపైన క్లిక్ చేసి బటన్ పైన ప్రెస్ చేసి ఇలా డ్రాగ్ చేసినట్లయితే మీకు ఎంతవరకు కావాలో అంతవరకు అయితే ట్రిమ్ అయిపోద్ది. సో చూపిస్తాను చూడండి. సో ఇక్కడ స్ప్లిట్ చేసుకొని డిలీట్ చేసుకోవచ్చు. ఓకే, ఈ విధంగా అయితే మీరు వీడియోస్ అయితే ట్రిమ్ చేసుకోవచ్చు. ట్రాన్సిషన్ యాడ్ చేయాలంటే మీకు తెలుసు కదా, ఆల్రెడీ చెప్పాను కదా. సో ఈ విధంగా యాడ్ చేసుకోవచ్చు. అయితే ఇప్పుడు నార్మల్ ఆప్షన్స్ అయితే చూడండి. ఇక్కడ క్యాన్వాస్ అని ఉంది కదా, సో క్యాన్వాస్ పైన క్లిక్ చేయగానే మీకు ఇక్కడ రకరకాల సైజులు అయితే కనిపిస్తాయి. అంటే మీరు యూట్యూబ్ ఫుల్ వీడియో తయారు చేయాలనుకుంటున్నారా, లేదంటే షార్ట్ వీడియో తయారు చేసుకోవాలనుకుంటున్నారా, ఇలా రకరకాల ఫార్మాట్స్ అయితే కనిపిస్తాయి. నేను ఇప్పుడు రీల్ ఎడిట్ చేస్తున్నాను కాబట్టి సో రీల్ పైన క్లిక్ చేసి టిక్ పైన క్లిక్ చేస్తున్నాను. సో ఈ సైజ్ అయితే ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి ఆడియో. ఆడియో ఇక్కడ చూడండి మ్యూజిక్ అని ఉంది కదా, సో మ్యూజిక్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఓపెన్ అవుద్ది. ఇక్కడ my music పైన క్లిక్ చేస్తే మన ఫోన్లో ఉన్న సాంగ్స్ కానీ, లేదంటే మీరు ఏమైనా రికార్డింగ్ చేసుకుంటే ఈ రికార్డింగ్స్ కానీ అన్నీ మై మ్యూజిక్లో అయితే కనిపిస్తాయి. ఇక్కడ ఎఫెక్ట్స్ అని ఉంది కదా, సో ఎఫెక్ట్స్లోకి వెళ్ళినట్లయితే కొన్ని కొన్ని ఎఫెక్ట్స్ అయితే కంపెనీ వాళ్ళు ఫ్రీగా ఇస్తారు. ఈ ఎఫెక్ట్స్ అన్నీ మీరు యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీరు యూట్యూబ్ వీడియోస్ కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేస్తున్నా కానీ ఇవైతే చాలా బాగా ఉపయోగపడతాయి. సో ఇక్కడ పాపులర్ మీద క్లిక్ చేసాను చూడండి.
సో ఈ విధంగా మీకు నచ్చిన ఎఫెక్ట్ పైన క్లిక్ చేసుకొని యూజ్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఎఫెక్ట్ అయితే ఇక్కడ యాడ్ అయిపోద్ది. ఒకసారి ప్లే చేస్తాను చూడండి. సో ఈ విధంగా యాడ్ అయిపోద్ది. అలాగే ఇక్కడ రికార్డ్ అని ఉంది కదా, సో మన వాయిస్ని కనుక ఓన్ వాయిస్ని రికార్డ్ చేయాలనుకుంటే రికార్డ్ బటన్ యూజ్ చేసి ఇక్కడ రెడ్ బటన్ పైన ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా అయితే రికార్డ్ అయితే అవుద్ది. సో ఈ విధంగా మీరు వీడియోస్కి అయితే వాయిస్ ఓవర్ కూడా ఇచ్చుకోవచ్చు. ఒకవేళ మీకు అవసరం లేదనుకుంటే దీనిపైన క్లిక్ చేసి ఇక్కడ డిలీట్ ఉంది కదా, సో డిలీట్ పైన క్లిక్ చేస్తే డిలీట్ అయిపోద్ది. లేదు స్పీడ్ పెంచడం తగ్గించడం చేయాలనుకుంటే వాయిస్కి స్పీడ్ పెంచడం కూడా తగ్గించడం కూడా చేసుకోవచ్చు. అలాగే ఆడియో యొక్క వాల్యూమ్ కూడా మనం సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి టూ హండ్రెడ్ వరకు పెట్టుకోవచ్చు. అలాగే తగ్గించుకోవాలంటే ఇలాగ ఇవతల సైడ్ డ్రాగ్ చేస్తే తగ్గుతుంది. అలాగే ఇక్కడ ఈక్వలైజర్ అని ఉంది కదా, సో ఈక్వలైజర్ని యూజ్ చేసి మనం వాయిస్కి అయితే బేస్ పెంచవచ్చు. అలాగే రకరకాల ఎఫెక్ట్స్ అయితే ఇవ్వచ్చు. ఇక వాయిస్ ఎఫెక్ట్స్ కూడా ఇచ్చుకోవచ్చు వాయిస్కి. అలాగే దీంతో పాటు మీ వాయిస్లో నాయిస్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే డియో నాయిస్ని క్లిక్ చేస్తే మన బ్యాక్గ్రౌండ్లో ఉన్న నాయిస్ మొత్తం రిమూవ్ అయిపోద్ది. అలాగే ఇదే క్లిప్ ఇంకొకటి కావాలంటే ఇక్కడ డూబుల్ ప్లేట్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇంకొకటి రెండు సార్లు అయితే వస్తుంది కాపీ వచ్చి. ఇక్కడ ఫైనల్ మొత్తం అయిపోయిన తర్వాత టిక్ మార్క్ పైన క్లిక్ చేస్తే ఓకే అయితే అయిపోద్ది. ఓకే, ఇప్పుడు స్టిక్కర్ పైన చూద్దాం. సో స్టిక్కర్ పైన క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే వస్తాయి ఆప్షన్స్. ఇక్కడ మళ్ళీ ఇంకొకటి ఎమోజీలో వచ్చే స్టిక్కర్ అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేసుకుందాం. సో క్లిక్ చేసుకుంటే నార్మల్గా స్టిక్కర్స్ అయితే కనబడతాయి. ఇక్కడ మీరు దీన్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి, నేను హార్ట్ సింబల్ పైన క్లిక్ చేస్తాను. సో ఇక్కడ క్లిక్ చేస్తే మనకి సబ్స్క్రైబ్ బటన్, లైక్ బటన్ ఇవన్నీ అయితే కనిపిస్తున్నాయి. ఇక్కడ నేను సబ్స్క్రైబ్ యాడ్ చేయాలనుకోండి, సబ్స్క్రైబ్ అని క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా ఇక్కడైతే యాడ్ అవుద్ది. ఈ విధంగా మీరు ఏం కావాలో అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. లైక్ బటన్ చాలా ఉంటాయి. అలాగే ఇక్కడ ఫైర్ వర్క్స్ చూసారు కదా, సో ఫైర్ వర్క్స్. అలాగే ఇక్కడ చాలా అంటే చాలా రకాల స్టిక్కర్స్ ఉంటాయి. మీకు ఏది యూజ్ అవుతుందో అది చూసుకొని డౌన్లోడ్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. ఓకే, ఇక్కడ టిక్ మార్క్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత టెక్స్ట్ అని ఉంది కదా, సో టెక్స్ట్ పైన క్లిక్ చేస్తే మనకు నచ్చిన టెక్స్ట్ అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూడండి ఇక్కడ ఆర్కే ఎడిట్స్ అని యాడ్ చేస్తున్నాను. R K edits, okay, R K edits అని యాడ్ చేశాను కదా. సో ఇక్కడ కలర్ వీల్ పైన క్లిక్ చేస్తే మనకి చాలా కలర్స్ అయితే చూపిస్తుంది. మీకు నచ్చిన కలర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. లేదు కిందని మనకి ఆటోమేటిక్గా సెట్ చేసుకున్న కలర్స్ అయితే చూపిస్తాయి. సో ఇవి కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు మీకు నచ్చిన కలర్ని. ఇక తర్వాత బోర్డర్, బోర్డర్ అంటే ఏం లేదు, స్ట్రోకు. మీకు ఏ కలర్ స్ట్రోక్ కావాలో ఆ స్ట్రోక్ అయితే ఇచ్చుకోవచ్చు. షాడో, షాడో కూడా మనకి బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. షా షాడో కూడా మీకు నచ్చింది ఇచ్చుకోవచ్చు. తర్వాత గ్లో, దీనికి మీరు గ్లో యాడ్ చేయాలంటే గ్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా మీకు బ్యాక్ సైడ్ అయితే గ్లోయింగ్ అయితే అవుద్ది. ఇక్కడ లేబుల్ అంటే మనకి బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకోవచ్చు. అంటే టెక్స్ట్ వెనకాల బ్యాక్గ్రౌండ్ ఏమైనా కలర్ కావాలంటే బ్యాక్గ్రౌండ్ ఇచ్చుకోవచ్చు. ఒపాసిటీ, ఒపాసిటీ అంటే మనకు అది ఎంత కనిపించాలనేది సెట్ చేసుకోవచ్చు.
సో చూసారు కదా, ఫేడ్ అవుతుంది మనం ఒపాసిటీ తగ్గించినట్లయితే. ఇక ఫైనల్గా ఇక్కడ చూడండి ఏ అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తే మనం ఫాంట్ కూడా చేస్ చేంజ్ చేసుకోవచ్చు. మీకు నచ్చిన ఫాంట్ని అయితే పెట్టుకోవచ్చు. అలాగే దాని పక్కన ఇంకొకటి కనిపెడుతుంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తే మీరు టెక్స్ట్ యొక్క సైజ్ పెంచుకోవడం తగ్గించుకోవడం చేసుకోవచ్చు. అలాగే టెక్స్ట్ యొక్క స్పేసెస్ ఉంటుంది కదా, స్పేసెస్ కూడా తగ్గించడం పెంచడం చేసుకోవచ్చు. టెక్స్ట్కి బోల్డ్ ఎఫెక్ట్ ఇవ్వాలంటే బోల్డ్, ఇలా ఇవన్నీ ఇచ్చుకోవచ్చు. కరువుగా కావాలంటే కరువు, ఇవి కూడా చేసుకోవచ్చు. అండ్ దీంతో పాటు ఇక్కడ యానిమేషన్ ఉంది కదా, సో యానిమేషన్ మీద క్లిక్ చేస్తే మనకి టెక్స్ట్ కూడా యానిమేషన్ మీకు నచ్చిన విధంగా అయితే యానిమేషన్ అయితే ఇవ్వచ్చు. సో ఈ విధంగా యూజ్ చేయవచ్చు. అండ్ తర్వాత ఇక్కడ చూడండి క్యాప్షన్స్ అని ఉంది కదా, సో క్యాప్షన్స్ ఏమైనా జనరేట్ చేయాలంటే క్యాప్షన్స్ అయితే జనరేట్ చేసుకోవచ్చు. సో దీనికోసం నేను సపరేట్గా ఒక వీడియో అయితే చేస్తాను. ఇక్కడ పక్కన చూడండి డీటెయిల్ అని ఉంది కదా, సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు చాలా ఆప్షన్స్ అయితే వస్తాయి. సో ఇక్కడ మనం ఏదైనా కనిపించకుండా చేయాలంటే ఒక ఫేస్ కానీ, లేదంటే ఎవరిదైనా ఏదైనా హైడ్ చేయాలంటే ఇక్కడ బ్లర్ పైన క్లిక్ చేసుకొని ఈ మాస్క్ని అయితే మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది, ఎంతవరకు మీరు హైడ్ చేయాలనుకుంటున్నారు. ఇక్కడ పైన చూడండి ఒక బార్ లాగా ఇచ్చారు కదా, సో దీన్ని మీరు అడ్జస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని బ్లర్ అయితే చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీకు బ్లర్ అవ్వట్లేదు కదా, సో దీనికి ఒక రీజన్ అయితే ఉంది. ఏంటి అంటే ఇది మనం బ్యాక్ లేయర్లో అయితే యాడ్ అవుతుంది, సో అందువల్ల అయితే మీకు ఇది అవ్వట్లేదు. ఓకే, ఎలా చేయాలో తర్వాత చూద్దాము. సో ప్రెజెంట్ మీకు అయితే అర్థమైంది కదా. సో తర్వాత ఇక్కడ డూడుల్ అని ఉంది కదా, సో డూడుల్ పైన క్లిక్ చేయగానే మీకు రకరకాల బ్రషెస్ అయితే వస్తాయి. దీన్ని యూజ్ చేసి మీరు ఏమైనా డ్రా చేసి చెప్పాలనుకుంటే ఇలా డ్రా చేసి కూడా చెప్పవచ్చు. అండ్ అలాగే ఇక్కడ ట్రాకింగ్ అని ఉంది కదా, సో ట్రాకింగ్ పైన క్లిక్ చేయగానే ఏదైనా ఒక స్టిక్కర్ని మీరు మూవ్ అవుతున్న ఆబ్జెక్ట్కి ట్రాక్ చేయాలంటే దీన్ని యూజ్ చేసి ట్రాకింగ్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా ట్యూటోరియల్ చేస్తాను, ఎందుకంటే ఇది చాలా లెందీ టాపిక్ అనమాట. సో ఇక్కడ వరకు చూసాం కదా. తర్వాత ఎఫెక్ట్, ఎఫెక్ట్ పైన క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే ఓపెన్ అవుద్ది. ఇక్కడ ఎఫెక్ట్ పైన క్లిక్ చేసిన తర్వాత మీకు రకరకాల అయితే ఎఫెక్ట్లు అయితే ఇక్కడ వస్తున్నాయి చూడండి. మీకు నచ్చిన ఎఫెక్ట్స్ని అయితే యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేసేవరకు అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఇవి కూడా మీరు ఒకసారి ట్రై చేయండి. అలాగే ఇక్కడ ఏ ఎఫెక్ట్ అని ఉంది కదా, సో ఏ ఎఫెక్ట్ ఏంటి అంటే మనం ఏదైనా ఒక వీడియో తీసుకుంటే మనకి గ్లోయింగ్ లైన్స్ ఇలాంటివి రావాలంటే మనం దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఫిల్టర్, ఇక్కడ ఫిల్టర్స్ మనకి రకరకాల ఫిల్టర్స్ ఉంటాయి. మన వీడియో యొక్క మొత్తం కలర్ని మార్చుకోవచ్చు మూడ్కి తగ్గట్టు సెట్ చేసుకొని. సో ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ అడ్జస్ట్లోకి వెళితే ఇది మొత్తం కలర్ గ్రేడింగ్ సంబంధించింది అనమాట. మన వీడియోలో బ్రైట్నెస్ని, కాంట్రాస్ట్ని, సాచురేషన్ని, సో అన్నింటిని కూడా ఎడిట్ చేసుకోవచ్చు దీన్ని యూజ్ చేసి.
ఓకే. అండ్ ఇక్కడ ఫిఫ్ అని ఉంది కదా! సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆప్షను. సో ఇది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే ఓపెన్ అవుద్ది. ఇది ఎందుకు ఇంపార్టెంట్ అంటే మన వీడియో పైన ఇంకొక వీడియో అలా లేయర్స్‌గా మనం వేయాలనుకుంటే ఈ ఫిఫ్ అనే దాన్ని మాత్రం యూజ్ చేసుకోవాలి. సో సేమ్ అదే వీడియో పైన ఇంకొక వీడియో పెట్టాలి అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే పెట్టాలనుకుంటున్నాను. సో చూడండి, మనకి ఆ వీడియో పైన వచ్చేసింది ఈ వీడియో అనేది. అయితే ఈ వీడియో అనేది మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా! సో దీన్ని అయితే మనం కిందకైతే మూవ్ చేసుకోవాలి. సో అది కూడా ఎలాగో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక ప్రీ కట్ అంటే ఏం లేదు, మనం ట్రిమ్ చేసుకోవడానికి యూజ్ అవుద్ది. ఇక స్ప్లిట్ కోసం చూసాము, బ్యాక్గ్రౌండ్ కోసం చూసాము. సో ఇవన్నీ నార్మల్ ఆప్షన్స్. ఇక్కడ కట్అవుట్ అని ఉంది కదా, సో ఈ కట్అవుట్ని యూజ్ చేసి మనం బ్యాక్గ్రౌండ్ అయితే సింగిల్ క్లిక్ అయితే రిమూవ్ చేయవచ్చు. ఈ మాస్క్ కోసం మనం అవసరం లేదు అంతలాగా. సో ఇక్కడ ఫ్రీజ్ అని ఉంది కదా, ఎక్కడైనా సరే మనం ఒక ఫ్రేమ్ దగ్గర ఫ్రీజ్ చేయాలనుకుంటే ఫ్రీజ్ని యూజ్ చేసుకోవచ్చు. అలాగే వీడియోని రివర్స్ చేయాలంటే రివర్స్ పైన క్లిక్ చేసి యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఈజ్ అని ఉంది కదా, సో ఇది మనం ఒక యానిమేషన్ అయితే యాడ్ అవుద్ది వీడియోకి వీడియోకి మధ్యన. సో ఇది అండ్ ఫైనల్గా మొత్తం అయిపోయిన తర్వాత ఇక్కడ ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా అయితే ఆప్షన్స్ అయితే వస్తాయి. ఇక్కడ రెజల్యూషన్ దగ్గర మీరు ఏ రెజల్యూషన్లో ఎక్స్పోర్ట్ చేద్దాం అనుకుంటున్నారో అది సెలెక్ట్ చేసుకోండి. ఫ్రేమ్ రేటు, ఇక్కడ ఫార్మాట్ ఎంపీ ఫోర్ ఇలా ఉంది కదా, సో ఎంపీ ఫోర్ సెలెక్ట్ చేసుకోండి మ్యాక్సిమము. సో ఈ విధంగా మీరు ఇవన్నీ సెలెక్ట్ చేసుకొని ఎక్స్పోర్ట్ కట్టుకు ఎక్స్పోర్ట్ పైన క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా వీడియో అనేది ఎక్స్పోర్ట్ అయితే అయిపోద్ది. సో ఈ విధంగా అయితే మీరు ఈజీగా అయితే వీడియోని ఎడిట్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూసారనుకుంటున్నాను. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన ఛానల్కి వస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ చేయండి.